మీరు తక్కువ సమయంలో డబ్బులు పొదుపు చేసి కోటీశ్వరులు అవ్వాలని చూస్తున్నారా? అందుకు మీకు ఒక మంచి ఛాన్స్ ఉంది. అదే Equity Linked Savings Scheme. దీనిలో మీరు 5 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం పాటు సిప్ విధానంలో పెట్టుబడి పెట్టి కోటీశ్వరులు అవ్వచ్చు. అయితే అందుకోసం నెలకు ఎంత చెల్లించాలి, ఎంతకాలం వేచి చూడాలి, ఎన్ని సంవత్సరాలు చెల్లింపులు చేయాలనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మీరు కోటీశ్వరులు అవ్వాలి అంటే Equity Linked Savings స్కీమ్లో నెలకు 20,000 సిప్ విధానంలో ఇన్వెస్ట్ చేయాలి. ఆ విధంగా 2024 నుండి 5 ఏళ్ల పాటు అంటే 2029 వరకు మొత్తం 12 లక్షలు చెల్లించాలి. ఆ తర్వాత మరో 15 ఏళ్లు వేచి ఉంటే మీకు కోటి రూపాయల 24 లక్షలు వచ్చే అవకాశం ఉంటుంది. స్టాక్ మార్కెట్ పెట్టుబడుల CAGR ఆధారంగా మీకు 22.76% రిటర్న్స్ వచ్చే ఛాన్స్ ఉంది. Equity mutual funds lock in పీరియడ్లో మీరు పన్ను ప్రయోజనాలను కూడా పొందవచ్చు. ELSS ఫండ్లు, ఈక్విటీ ఫండ్లు ఇవి తమ కార్పస్లో ఎక్కువ భాగాన్ని ఈక్విటీ లేదా ఈక్విటీ సంబంధిత సాధనాలలో పెట్టుబడి పెడతాయి. ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ 80C కింద పన్ను మినహాయింపును కూడా పొందవచ్చు. అయితే CLSS mutual funds లక్షణాల గురించి ఇక్కడ చూద్దాం. మొత్తం పెట్టుబడి పెట్టదగిన కార్పస్లో కనీసం 80% ఈక్విటీ లేదా ఈక్విటీ సంబంధిత సాధనాలలో పెట్టుబడి పెడతారు. అన్ని మార్కెట్ క్యాపిటలైజేషన్లు, వివిధ రంగాల ఫండ్లు ఈక్విటీలలో వైవిధ్యమైన పద్ధతిలో పెట్టుబడి పెడతాయి. కనీస పెట్టుబడి కాలం లేదు. అయితే లాక్ ఇన్ పీరియడ్ 3 ఏళ్లు. ఇన్వెస్ట్ చేసిన మొత్తంపై పన్ను మినహాయింపు ప్రయోజనం ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ 80C కింద అందుబాటులో ఉంటుంది.